లాలి శ్రీ చిన్ని బాల లాలి లాలయ్యా నీకు లాలి తంబు గనిదురించు మా చిన్ని బాల లాలి తంబు గనిదురించు మా చిన్ని బాల. నీ తండ్రి సర్వేశ్వరుడు నీకేమి కొదువర బాబు లాలి తంబు గనిదురించు మా చిన్ని బాబు. చీమాదోమాలు కుట్టి చిన్ని దద్దులు వచ్చే చిటికేలా చేసేదావురా మా చిన్ని బాబు. లాలి శ్రీ చిన్ని బాల లాలి లాలయ్యా నీకు లాలి తంబు గనిదురించు మా చిన్ని బాబు.